నాన్ వెజ్ పాల గురించి ఎప్పుడైనా విన్నారా? అసలు నాన్ వెజ్ పాలు ఉన్నాయా? ఇలాంటి అనుమానాలు ఎవరికైనా కలుగుతాయి. కానీ నాన్ వెజ్ పాలు ఉన్నమాట వాస్తవం. అది ఎక్కడంటే అమెరికా వంటి దేశాల్లో పాడి పరిశ్రమలో పశువులకు ఆహారంగా మాంసకృతులను పెడుతుంటారు. ఈ మాంసంతో తయారైనటువంటి ఏదైనా పంది మాంసం కావచ్చు, గుర్రంకు సంబంధించిన రక్తం కావచ్చు, చేప నుంచి తీసినటువంటి వ్యర్థ పదార్థాలు, ఇలాంటివన్నీ కూడా అక్కడ ఆవులకు దానాలో పెట్టి పెంచుతుంటారు. దీనివల్ల అక్కడ ఆవులు పౌష్టికంగా ఉంటాయని, ఎక్కువ పాలిస్తాయని చెప్పి అక్కడి శాస్త్రజ్ఞులు నిరూపించడం జరిగింది. అయితే మన దేశంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ పూర్తిగా ఆవులను బర్రెలను కేవలం శాకాహారంతో పెంచుతారు కాబట్టి ఆ పాలని మనం ఉపయోగిస్తాం. ఇక్కడ ఈ విషయం చర్చకు ఎందుకు వచ్చిందంటే, ప్రస్తుతం trump అక్కడ ఉన్నటువంటి పాలని మన దేశానికి దిగుమతి చేయడానికి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. భారతదేశంతో దాదాపుగా పోరాడుతున్నారు. ఎందుకంటే అమెరికా నుంచి ఇప్పటికే సుమారుగా 60,000 కోట్ల రూపాయలుగా పాలని వేరే వేరే దేశాలకు పంపిస్తున్నారు. అయితే విస్తృతమైన మార్కెట్ ఉన్నటువంటి india కు మాత్రం ఇప్పటి వరకు అమెరికా నుంచి పాలు దిగుమతి కాలేదు. ఇప్పుడు మన దేశంలో పాలకి విస్తృతమైన మార్కెట్ ఉంది. ఇప్పటికే ఇక్కడ తయారవుతున్నటువంటి మిల్క్ సరిపోని పరిస్థితులు ఉండడంతో అక్కడి నుంచి దిగుమతి చేయడం ద్వారా ఈ మార్కెట్ని కూడా కబ్జా చేయడానికి trump ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని భారత ప్రభుత్వం అడ్డంకి పెడుతుంది. అనేక అంశాలపై ఇరు దేశాల మధ్య ఒప్పందాలు కుదిరినప్పటికీ ఈ పాల విషయంలో మాత్రం ఇప్పటివరకు పీటముడి వీడట్లేదు. ఎందుకంటే ప్రధానమైన కారణం, మన దేశంలో ఆవు పాలని చాలా పవిత్రంగా భావిస్తారు. ఆవు పాలు కావచ్చు, బర్రెపాలు కావచ్చు, వాటితో ఇన్ని దేవుడికి నైవేద్యాలు చేయడం, అభిషేకాలు చేయడం, తర్వాత ఉపవాసాలు ఉన్నప్పుడు ఆ పాలను సేకరించడం అనేది చాలా పవిత్రంగా చూస్తారు. తర్వాత పంచామృతం అని చెప్పేసి పూజలు పెట్టడం జరుగుతుంది. అందులో కూడా పాలు కీలకంగా ఉంటాయి. దేవుడికి నైవేద్యం పెట్టే స్థాయి మన ఆవులకు బర్రెలకు ఉందని చెప్పి మనం నమ్ముతాం. ఎందుకంటే ఇది శాకాహారమైన పాలు. india లో కేవలం గడ్డి వంటివి మాత్రమే ఆవులకు పెడతారు. నాన్ వెజ్ అన్నది ఆవులకు ఎక్కడ కూడా తినిపించే దాఖలాలు లేవు. దాంతో ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చింది, అక్కడి నుంచి కానీ ఆ పాలు ఇక్కడ దిగుమతి చేసుకుంటే అమెరికా పాలని నాన్ వెజ్ పాలు కింద అవుతుంది. ఎందుకంటే నాన్ వెజ్ తినిపిస్తున్నారు కాబట్టి ఆ పాలలో ఆ పార్టికల్స్ ఉంటాయన్నది మన శాస్త్రజ్ఞుల వాదన, మన రైతుల వాదన. సుమారు మన india లో చూస్తే సుమారు 8 కోట్ల మంది రైతులు ఈ పాడి పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు, ప్రత్యక్షంగా ఆధారపడి ఉన్నారు. వీరు కాకుండా సుమారు ఇంకో 4 కోట్ల మంది ఈ పాడి పరిశ్రమకు సంబంధించి ఉపాధి పొందుతున్నారు. ఒకసారి అమెరికా నుంచి పాలు కానీ దిగుమతి అవ్వడం ప్రారంభిస్తే మన పాడి పరిశ్రమ దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అమెరికా చాలా తక్కువ తక్కువ ధరకి పాలని ఇక్కడ దిగుమతి చేయడానికి రంగం సిద్ధం చేస్తుంది. మనం ప్రధానంగా కానీ ఆలోచిస్తే అక్కడ పాలు ఇక్కడ పాల విషయంలో చూస్తే ఆ నాన్ వెజ్ పాలు అనేది ఇక్కడ వద్దు అన్నది చాలా అన్ని వర్గాలు కూడా వ్యతిరేకిస్తున్నారు. చివరికి భారత ప్రభుత్వం కూడా ఇదే మాట మీద నిలబడింది. modi స్పష్టంగా, మన భారతదేశ ప్రధాని modi స్పష్టంగా అమెరికా అధ్యక్షుడికి చెప్పడం జరిగింది. ఆ పాలన మినహాయించి వేరే షరతులు ఏవైనప్పటికీ మేము అంగీకరిస్తామని చెప్పడం జరిగింది. అందుకే ప్రతీకార పన్నుల సుంకం విషయంలో కూడా చాలా వరకు అమెరికా దిగి వచ్చింది. 5 నుంచి 12% వరకు మాత్రమే పన్నులు వేస్తామని చెప్పేసి కూడా అక్కడి నుంచి సంకేతాలు వస్తున్నాయి. ఈ తరుణంలో ఈ పాల మార్కెట్ని ఇక్కడ తీసుకురావాలని చెప్పేసి trump చాలా ఆసక్తి చూపిస్తున్నారు. భారతదేశంలో అత్యధికంగా ఎక్కువ మంది జనాభా ఉండడంతో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాలతోటి అవినాభావ సంబంధం ఉంది. ఆ దీంట్లో అమెరికా వచ్చి తన పాలను అమ్ముకోవడం ద్వారా వ్యాపారాన్ని పెంచుకోవాలని trump ప్రయత్నిస్తున్నారు. ఎప్పుడైతే మాంసకృతులను, మాంస పదార్థాలను ఆవులకి దానాగా పెట్టి ఆ పాలను తీసుకొస్తున్నారో ఆ పాలను మాత్రం అంగీకరించేది లేదని స్పష్టమైన నిబంధన ఉంది. దీనికి మళ్ళీ కొంత షరతు కింద అమెరికా ప్రభుత్వం సూచించడం జరిగింది. అమెరికా నుంచి పాలు ఏదైతే వస్తున్నాయో దానికి మాంసాహార పాలని పెట్టచ్చు, అంటే నాన్ వెజ్ మిల్క్ అని పెట్టచ్చు అని చెప్పేసి అక్కడి నుంచి ప్రతిపాదన ఇచ్చింది. అయితే ప్రతిపాదన కూడా భారతదేశం ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే కొంతకాలం పాటు వచ్చిన తర్వాత ఆ నిబంధన కానీ పక్కన పెడితే ఏది మంచి పాలు, ఏది నాన్ వెజ్ పాలు, ఏది శాకాహార పాలు అనేది అర్థం కాని పరిస్థితి మన భారతీయుల్లో నెలకొంటుంది. ప్రధానంగా ఇక్కడ రెండు కారణాలు మనం ఈ పాలను వ్యతిరేకిస్తున్నాం. అమెరికా పాలన ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే, నెంబర్ 1, అక్కడి నుంచి పాలు దిగుమతి అయితే ఇక్కడ మన పాడి పరిశ్రమ దెబ్బతింటుంది, రైతులు దెబ్బతింటారు. సన్నకారు చిన్నకారు రైతులు మాత్రమే పాడి పరిశ్రమలో ఉన్నారు. పెద్ద పరిశ్రమలో ఉన్నప్పటికీ ఎక్కువ మంది, సుమారుగా 8 కోట్ల మంది రైతులు దీని మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఒక్కసారి అమెరికా నుంచి పాలు కానీ దిగుమతి అయితే ఈ పాడి పరిశ్రమ దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. రెండవది, ఇక్కడ పాలకిను హిందూ సంస్కృతికి అవినాభావ సంబంధం ఉంది. పాలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇలా పవిత్రంగా భావించే దాంట్లో అక్కడి నుంచి వచ్చిన నాన్ వెజ్ మిల్క్ కానీ వస్తే అది దేవుడికి నైవేద్యం పెట్టడానికి కానీ, శాకాహారులు ఇప్పుడు మనం చూసుకుంటే india లో సుమారుగా 38 నుంచి 42% మంది శాకాహారులు ఉన్నారు. వీళ్ళు కేవలం శాకాహారమే తింటారు, ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం వైపు చూడరు. అలాంటి వారికి ఏం చేయాలి? ప్రత్యామ్నాయంగా వీళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందుకు భారతదేశం ఒకటే స్పష్టం చేస్తుంది, ఎన్ని ఒప్పందాలకి పరస్పరంగా కుదుర్చుకున్నప్పటికీ ఈ నాన్ వెజ్ పాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో తీసుకువచ్చేది లేదని చెప్పేసి భారత ప్రభుత్వం అమెరికాకు స్పష్టం చేయడం జరిగింది. దీనిపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. దీని పైగా అమెరికా ప్రపంచ వాణిజ్య సంస్థకు ఫిర్యాదు కూడా చేసింది. ఇక్కడ తయారవుతున్న మిల్క్ india వ్యతిరేకిస్తుందని చెప్పేసి వరల్డ్ ట్రేడింగ్ కంపెనీ ఏదైతే సంస్థ ఏదైతే ఉందో దానికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మన భారతదేశం నుంచి కూడా అక్కడికి వివరణ ఇచ్చారు. ఇలా మా india లో నాన్ వెజ్ మిల్క్ నడవదు కాబట్టి మాకు అవసరం లేదని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం చర్చల రూపంలోనే ఉంది. ఇంకా ఇది ఎటువంటి కార్యరూపం దాల్చుతుంది చెప్పలేం. ఏది అయినప్పటికీ భారతదేశంలో ప్రజలతో పాటు భారత ప్రభుత్వం కూడా అమెరికా నుంచి వచ్చే నాన్ వెజ్ మిల్క్ను వ్యతిరేకిస్తున్నారు. ఈ వ్యతిరేకత కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడి నుంచి పాలను దిగుమతి చేసుకునే అవకాశాలు అయితే లేవని స్పష్టమవుతున్నాయి.